శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. ఓం శ్రీ సాయిరాం. సాయి భక్తి సాధనా రహస్యంలో ఊరకుండుట తెలుపు ఉత్తమ యోగము. గురువుకు పగ్గాలు అప్పగించి నిశ్చింతగా ఊరక కూర్చుంటే చాలు, చేయవలసిందంతా నేను చేసి మిమ్మలను చివరికంటా గమ్యం చేరుస్తాను అన్న శ్రీ సాయి ఉపదేశం సాయి బోధనాసారమని చెప్పచ్చు. పైకి చూచేందుకు అది ఎంతో తేలికైన సాధనగా కనిపించవచ్చు. ఇంతేనా అని అనిపించనువచ్చు. లోతుగా యోచిస్తే గాని అగాధమైన శ్రీ సాయి లీలా ప్రబోధాలలోని అమూల్య అంతరార్థాలు మనకు అవగతం కావు. ఎందుకంటే బాబా చెప్పినట్లు ఆయనకు పూర్తిగా పగ్గాలు అప్పగించి నిశ్చింతగా ఊరక కూర్చొనడం అంత తేలికైన పనేమీ కాదు. మనలోని వివిధ మనో చాపల్యాలు మనల్ని అలాగా ఊరక కూర్చోనివ్వవు. ఈ దృష్ట్యా బాబా బోధించిన ఆధ్యాత్మిక సాధనకు మనోనిగ్రహము, సంయమనము పరోక్షంగా ఆవశ్యకాలే అవుతున్నాయి. ఊరకుండుట దెలియ ఉత్తమ యోగంబు, మానసంపు కలిమి మధ్యమంబు అని వేమన యోగీంద్రుడు అందుకే మనకి చెప్పారు. బాబా బోధించిన ఊరక కూర్చొనడమనే ఉత్తమ యోగ సిద్ధికి ఎటువంటి చాపల్యాలు లేని మానసంపు కలిమి బలిమి మాధ్యమికమైన సాధనా మార్గాలు. మన మనోరథాలీడేరాలంటే మన మనస్సు అనే రథం యొక్క పగ్గాలు పూర్తిగా బాబాకు అప్పగించాలి. అలా అప్పగించాలంటే మన మనస్సు యొక్క పగ్గాలు ముందు మన చేతిలోకి రావాలి కదా. అలా మన మనస్సు యొక్క పగ్గాలు మనకు స్వాధీనం కావటానికి బాబా బోధించిన అనేక ఉపాయాలలో ఆహార నియమము, నైవేద్య నియమము ముఖ్యమైనవి. అది ఎలాగో ఇంకొంచెం వివరంగా తెలుసుకుందాం. మనోనిగ్రహాన్ని నిర్వీర్యం చేసే చాపల్యాలలో కామాన్ని, ధన వ్యామోహాన్ని శ్రీరామకృష్ణ పరమహంస మాటల్లో చెప్పాలంటే కామిని కాంచనాలను జయించడం కష్టమని అందరూ అనుకోవడం కద్దు. ఒక విధంగా ఇది యథార్థం కూడా. ఈ అవరోధాలను అధిగమించేందుకు మహాత్ములు ఎన్నో ఉపాయాలు, సులువులను బోధించారు. వాటిలో సాత్వికాహారం ఒకటి అయితే మహాత్ములు బోధించిన మిగిలిన సాధనోపాయాలన్నిటికంటే ఈ సాత్విక ఆహార నియమానికి ఎక్కువ ప్రజాకర్షణ, ఆదరణ లభించింది. దాంతో మనలో సత్వగుణాన్ని పెంపొందించే సాత్విక పదార్థాలు ఏమిటి? ఏ ఏ పదార్థాలు రజోగుణాన్ని పెంచుతాయి? ఏ ఏ తామస పదార్థాల వలన మనలో తమోగుణం పెరుగుతుంది? సాధకుడు ఏ ఏ పదార్థాలు తినాలి? ఏవి తినవచ్చు, ఏవి తినకూడదు? ఎవరు పెడితే తినవచ్చు, ఎవరితో తినకూడదు? ఎప్పుడు ఎలా తినాలి, ఎప్పుడెప్పుడు తినకూడదు? దైవానికి ఏ ఏ పదార్థాలు నైవేద్యంగా పెట్టాలి, ఏవి పెట్టరాదు? వగైరా వగైరావి చికిత్స విచారణ పెరిగాయి. ఈ సాత్వికాహార జిజ్ఞాస వామనపాదంలాగా పెరిగి పెరిగి క్రమంగా బ్రహ్మ జిజ్ఞాసను బలికొంది. తత్ఫలితంగా ఈ ఆహార విషయ విచికిత్స కాలాంతరంలో ఏ చికిత్సకు అలవి కాని మడి, మైల వంటి మూఢాచారాలకు, అస్పృశ్యత వంటి దురాచారాలకు, ఉపవాస తపవాసాది వ్యర్థాచారాలకు దారితీసింది. ఈ దుస్థితికి ఆవేదన చెంది ఆహార నియమాల పేరిట అంటూ జాడ్యంలాగా ప్రబలిన అవివేకపు ఆచారాలను తూర్పారబట్టాడు శ్రీ వివేకానంద స్వామి. ఆహార పారిశుద్ధ్య నియమంలోని మూలభావం నశించింది. దాని అక్షరాలు మాత్రం పాటింపబడుతున్నాయి. ఆహార శబ్దానికి ఇంద్రియ విషయములు అని శ్రీ ఆది శంకరాచార్యులు, అన్నము అని శ్రీ రామానుజులు అర్థం చెప్పారు. ఈ రెండు దృక్పథాలకు సామరస్యం కల్పించే అర్థాన్ని తెలుసుకోవాలని నా అభిప్రాయం. ఆహారాన్ని గూర్చిన పరిశుద్ధతా పరిశుద్ధతల విచారణలోనే జీవితకాలమంతా వ్యర్థంగా గడిచిపోతున్నది. ఇంద్రియ నిగ్రహమే ముఖ్యోద్దేశము. మతాన్ని వంట ఇంట్లో బంధించకండి. ఇది శ్రీ వివేకానందుల వాణి.
ఆత్మోద్ధరణకు వివేకాభ్యాసాలు రెండు అవసరం. వివేకశూన్యమైన అభ్యాసం క్రమంగా దురభ్యాసంగా మారక తప్పదు. మరైతే ఏది వివేకం? ఈ అంశాన్ని గూర్చి మరికొంచెం యోచిద్దాం. ఏది సాత్వికాహారం అనే విషయంలో మహాత్ములలోని వివిధ యోగశాస్త్ర గ్రంథాల మధ్య ఏకాభిప్రాయం లేదు. సాత్వికాహారం ఏది అన్న నిర్ణయం విషయంలో భిన్నాభిప్రాయాలున్నా సాధనలో సాత్వికాహారం అవసరమన్న విషయాన్ని మాత్రం అందరూ అంగీకరించారు. మరి ఆధ్యాత్మిక సాధనలో సాత్వికాహారం అవసరమన్న విషయం ఎరిగి ఉండి కూడా సాధకులు సాత్వికాహారాన్ని ఎందుకు తీసుకోలేకపోతున్నారు? ఎందరో సాధకులు సాత్వికాహార నియమం పాటించదలుచుకున్న అట్టే కాలం ఆ అభ్యాసాన్ని కొనసాగించలేకపోవటానికి కారణం ఏమిటి? వారిలో సత్వగుణం లోపించడం వల్లనేనని శాస్త్రం చెప్పే సమాధానం. ఉదాహరణకు సత్వగుణ ప్రధానులు సాత్వికమైన ఆహారాన్ని, రాజసులు రజోగుణ ప్రధానమైన ఆహారాన్ని, తమోగుణ ప్రధానులు తామస పదార్థాలను ఇష్టపడతారని భగవద్గీత. అంటే సత్వగుణం పెంపొందాలంటే సాత్వికాహారం తీసుకోవాలి. సాత్వికాహారాన్ని ప్రీతితో తీసుకోవాలంటే సత్వగుణం ఉండాలి. చూచేందుకు సమస్య పెళ్ళైతే కానీ పిచ్చి కుదరదు, పిచ్చి కుదిరితే కానీ పెళ్ళి కాదు అన్నట్లుంది కదూ. ప్రారంభంలో సాధకునికి సాత్వికాహారం మీద ప్రీతి ఉండదు. ఇష్టం లేకపోయినా సాత్వికాహారాన్నే నియమంగా తీసుకుంటుంటే కొంతకాలానికి అతనిలో సత్వగుణం పెరిగి ఆ తర్వాత ఆ సాత్వికాహారాన్నే ఇష్టపడతాడు అని అందామా? సరి. ఇష్టం లేక కష్టంతో ఒక నియమాన్ని పాటించటం తామసమైన సాధనని పెద్దల ఉవాచ. అదీగాక సంతోషము, ప్రీతి, తృప్తి కలిగించని ఆహారం సాత్వికమే కాదు. మనం తీసుకునే ఆహారం సాత్వికమైన అసాత్వికమైన మన ఇష్టాయిష్టాలపై ఆధారపడి ఉన్నంత వరకు అది జిహ్వాచాపల్యం క్రిందనే జమ అవుతుంది. ఒకవేళ సాత్వికాహారం పట్ల ఇష్టం అనేది జిహ్వాచాపల్య లక్షణం కాదని ఎవరైనా అనవచ్చు, మంచిదే. కానీ రాజసిక తామసిక పదార్థాల పట్ల మనకుండే చాపల్యమే అసలైన సాత్వికాహారాన్ని ఇష్టంతో తిననీయకుండా చేస్తుందనేది మాత్రం నిర్వివాదమైన అంశం కదా. అందువలన జిహ్వా చాపల్యాన్ని జయించడం వల్లనే సత్వగుణమొచ్చి ఆ సత్వగుణము యొక్క ఒకానొక లక్షణంగా సాత్వికాహారాన్ని సహజ ప్రీతితో భుజించగలుగుతాడు. ఇంతకు ఏతావాత తెలియందేంటంటే సంపూర్ణ శరణాగతి భావనను సుగమం చేసే మనో సంయమన సాధనకు సాత్వికాహారం ఉత్తమోత్తమమైన ఉపాయం అని చెప్పడానికి వీలు లేదని తేలుతున్నది. మరి ఏది దారి? శ్రీ సాయి లీలా ప్రబోధాలను సునిశితంగా పరిశీలిస్తే అతి సుగమమైన దారి మనకు ఇట్టే గోచరిస్తుంది. స్థూల దృష్టికి బాబా చర్యలు భక్తులకు తమపై నమ్మకం కుదిర్చే చమత్కారాలుగాను, ఆయన ఉపదేశాలు సామాన్య నీతి బోధకాలైన సూక్తులుగాను కనిపిస్తాయి. నేనెప్పుడూ చమత్కారాలు చెయ్యను అని చెప్పిన శ్రీ సాయి, నా చర్యలు అగాధాలు, ఎవరైతే నా లీలలను మననం చేస్తూ అందులోనే మునిగిపోతారో వారికి జ్ఞానరత్నాలు లభిస్తాయి అని కూడా అన్నారు. శ్రీ సాయి లీలా ప్రబోధాలను శ్రద్ధతో మననం చేస్తూ పోతే బాబా మహత్తర గాథలు వేదోప బృహణాలైన అంటే వేదార్థాలను వివరించే ఆఖ్యానాల్లాగా ఆయన సూక్తులు రహస్యార్థ ప్రతిబోధకాలైన యోగ సూత్రాల్లాగా మనకు గోచరిస్తాయి. అటువంటి తత్వ జిజ్ఞాసతో కూడిన సాయి లీలా ప్రబోధాల మననం మనలో సద్వివేకాన్ని, బాబా పట్ల భక్తి శ్రద్ధలను దృఢం చేసి నిష్ఠా సబూరిలతో సాయి పదంలో సూటిగా సాగిపోయేలాగా చేస్తాయి. శ్రీ సాయిబాబా ఆహార నియమం విషయకంగా ఏం చెప్పారో ఆయన ఉపదేశాచరణ మనలో సంయమనాన్ని కలుగజేసి క్రమంగా నిశ్చింతగా ఊరక కూర్చునడమనేది ఉత్తమ యోగాన్ని ఎలా సిద్ధింపచేయగలదో చూద్దాం. ఆహార నిద్రా భయం మైదానాలు జీవులకు సహజ ధర్మాలని ముందే చెప్పుకున్నాం. ఈ నాలుగింటిలో ఆహారము, మైథునము బాహ్య పదార్థాలతో వ్యక్తులతో సంబంధం కలిగినవి, అంటే వ్యక్తి యొక్క బాహ్య ప్రవృత్తికి సంబంధించినవి. నిద్రాభయాలు మౌలికంగా మనోవృత్తులకు, అంటే వ్యక్తి యొక్క అంతఃప్రవృత్తితో ముడిపడినవి. మైథునం జీవితోత్పత్తికి కారణమైతే ఆహారం జీవ పోషణకు ఆధారం. జీవోత్పత్తికి మూలమైన వీర్యం ఆహారం నుంచే ఉత్పన్నమవుతుంది. అందువలన మైథునం కంటే ఆహారమే జీవులకు ప్రాథమిక అవసరమని చెప్పవచ్చు. అంటే అస్ఖలిత బ్రహ్మచర్యం పాటిస్తూ జీవితాంతం ఉండటం సాధ్యమవుతుంది. కానీ ఆహారం లేకుండా కొంతకాలం కూడా జీవించటం అసాధ్యం. రసనమంటే నాలుక. జిహ్వ రసనేంద్రియము. రసమనే పదానికి ద్రవము, రుచి, సారము అనే అర్థాలున్నాయి. మనోదేహాలను పోషించటం ఆహారం యొక్క ప్రధాన ప్రయోజనం. వివిధ భక్ష్య భోజ్యాలను భుజించేటప్పుడు వాటిని రుచిని ఆస్వాదిస్తూ మనసు పొందే సుఖానుభూతిని ఆహారం యొక్క అవాంతర ప్రయోజనమని అనవచ్చు. ప్రాణాధారమైన ఆహారం పట్ల మనస్సుకు ఆకర్షణను కలగజేస్తుంది రుచి. ఉదాహరణకు జీవోత్పత్తి అనే సహజ జీవధర్మానికి సాధనం మైథునం. అందము, అలంకరణలు మొదలగునవి దానికి ఆకర్షణీయం చేసే ఉపాయాలు. అంటే ఆకలి, భోజనం చేయటం అనేవి కామ ప్రవృత్తి. మైథున క్రియలు వంటివైతే వివిధ రుచులు, వంటకాలు లైంగిక ఆకర్షణ పెంచే సౌందర్య సాధనాల వంటివన్నమాట. మైథునం యొక్క మౌలిక ప్రయోజనాన్ని మరిచి దాని ద్వారాగా కలిగే సుఖానుభూతి పట్ల మోజు పెరిగితే సహజ కామ ప్రవృత్తి కాముకత్వంగా మారుతుంది. అలాగే ప్రాణాధారమైన ఆహార సేవనాన్ని సుఖవంతం చేసేది రుచి అనే ప్రకృతి ధర్మాన్ని మరిచిపోతే అది రుచుల కోసం తినటమనే వికృతిగా పరిణమిస్తుంది. రుచిగా లేకపోతే శరీరానికి అవసరమైనా తినకపోవడం, రుచిగా ఉంటే ఆకలి అవసరం లేకపోయినా అతిగా తినడం, ఒక రుచితో తృప్తి పడలేక ఎప్పుడూ నానా రుచుల కోసం ప్రాకులాడటం జరుగుతుంది. ఈ విపరీత పరిణామమే జిహ్వా చాపల్యం. ఈ చాపల్యాన్ని దూరం చేసుకోవటమే రుచుల కోసం ప్రాకులాడొద్దు అన్న బాబా ఉపదేశంలోని సారాంశము. మనోనిగ్రహానికి యుక్తమైన సాత్విక ఆహారం ఏది? ఆధ్యాత్మిక సాధనలో మాంసాహారం వర్జనీయమా? శ్రీ సాయిబాబా మాంసాహారాన్ని ఎందుకు నిషేధించలేదు? నిషేధించలేదు సరికదా, ఎందుకు స్వయంగా వండి వడ్డించి తాము భుజించేవారు? ఏది తినబోతున్నా ముందుగా బాబాకు నైవేద్యం పెట్టాలన్నప్పుడు మాంసాహారాన్ని కూడా నైవేద్యంగా పెట్టవచ్చునా? వైదిక అవైదిక సాంప్రదాయాల్లోని శాస్త్ర గ్రంథాలలోనూ సాత్వికాహార మాంసాహార మీమాంసలను గూర్చి ఏం చెప్పబడి ఉంది?
తదితర అంశాలను కూలంకుషంగా చర్చిస్తూ శ్రీ బాబూజీ రచించిన సాయి యోగంలో ఆహార నియమం అన్న సమగ్ర వ్యాసానికి ప్రస్తుత వ్యాసం ఉపోద్ఘాతం మాత్రమే. వ్యాసం మొత్తాన్ని ప్రచురించేందుకు శ్రీ బాబూజీ అనుమతి లభించలేదు. శ్రీమద్భగవద్గీత అధ్యాయం 17 శ్లోకం 7-10. బుద్ధుడు చెప్పిన పాఠం: భోజనంలో మితం పాటించు. అవసరమైనంత వరకే మనస్ఫూర్తిగా తిను. సరదా కోసం, వ్యసనం కొద్దీ, చాపల్యం కొద్దీ తినద్దు. దేహ సౌందర్యం కోసం తినద్దు. శరీర సమతుల్యతకు, దేహం ఆరోగ్యంగా స్థిరంగా ఉండటానికి, శరీరం వ్యాధిగ్రస్తం అవ్వకుండా కాపాడుకోవటానికి, ధర్మబద్ధమైన జీవితం గడపడానికి అవసరమైనంత ఆహారం గ్రహించు. ఇంతకు మునుపే నీలో చోటు చేసుకుని ఉన్న చాపల్యాలను అదుపులో ఉంచు. క్రొత్త రుచులకు మనసులో చోటివ్వకు. ఇలా చేస్తే నీకు సుఖమయ జీవితం లభిస్తుంది. ఇది ఆహార విషయంగా నేను చెప్పే పాఠం అని బుద్ధుడు చెప్పిన పాఠాన్ని మనకు అందించారు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సద్గురు సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. ఓం సాయిరామ్.